నమస్తే దోస్తులు, హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఓకే, ఈ మనం అంతా రెడీ అయిపోయి అంతా మన వెహికల్స్లోకి మన థింగ్స్ అన్నీ ఎక్కించేసుకొని ఇప్పుడే బయటకు వచ్చాము. సెయింట్ థామస్ మౌంట్ ఏదైతే ఉందో దానికి వెళ్ళటానికి రెడీగా ఉన్నాము. సో మనం తీసుకున్న రూమ్ ఎదురే ప్యాట్రిక్ చర్చ్ అనేసి ఉంది చూడండి. సో ఈ ప్యాట్రిక్ చర్చి చాలామంది కూడా ఇక్కడ నుంచి తోమా చర్చికి వెళ్ళే దారిలో ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇక్కడ ప్రేయర్ చేసుకుంటారు చాలామంది. సో మనకు అలా అని ఇక్కడ కొంతమంది చెప్పారు. మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ ఇక్కడ ప్రేయర్ చేసుకొని ఇక వెహికల్ ఎక్కేసి మనం అంతా కూడా తోమా గారు చనిపోయిన ఆ ప్లేస్ ఏదైతే ఉందో, సెయింట్ థామస్ మౌంట్ ఏదైతే ఉందో మనం అక్కడికి వెళ్ళిపోదాము. సో ప్రజెంట్ అయితే మనం ప్యాట్రిక్ చర్చ్ ఎదురున్నాము. సో ఇది చూసుకొని ఇక నెక్స్ట్ మనం తోమా గారిది ఏదైతే ఉందో ఆ మౌంట్కి వెళ్ళిపోదాం. అమ్మ వాళ్ళు అంతా ఇక్కడ చర్చి లోపలికి వెళ్ళిపోయారు ప్రేయర్ చేసుకోవడానికి, మనం కూడా వెళ్దాం. సో ఇదండి, ఇదంతా ప్రేయర్ హాల్. వచ్చేసి అంతా ప్రేయర్ చేసుకుంటారు. ఈ పన్నెండు మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో ఒకతనే తోమా గారు. సో తోమా గారిని ఇక్కడే చంపేయటం జరిగింది. సో అదే మనం ఇప్పుడు చూడబోతున్నాము నెక్స్ట్. సో ఇదేనండి థామస్ గారు పైన కొండ మీద చనిపోయిన ప్రదేశం ఇది. ఇలా మనం ఈ కొండ మీద వెళ్తూ ఉండాలి. కొంత దూరం వెళ్ళిన తర్వాత పైన టెంపుల్, అదే మన చర్చి ఒకటి వస్తుంది. సో ఇక అక్కడే, సో అదంతా కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను యేసు ప్రభు గారి పన్నెండు మంది డిసైబుల్స్లో ఒకరు ఈయన. సో తలా ఒక దిక్కు, దేశాలు దేశాలుగా తలా ఒక దిక్కు వెళ్ళిపోతే తోమా గారు మాత్రం ఇండియా వచ్చారు. ఆయన ఫస్ట్ కేరళలో, కేరళ పోర్ట్లో దిగటం జరిగింది ఆయన. సో అక్కడి నుంచి ఆయన పరిచర్య అనేది చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడి వరకు వచ్చారు. సో మన వెహికల్ ఇక్కడతో ఆపేశారండి. వెహికల్ అక్కడ పెట్టుకోమని చెప్పి అన్నారు. మనం ఇంక ఇక్కడి నుంచి నడుచుకుంటూ పైకి వెళ్ళాలి. మాస్టర్ అతి కష్టం మీద అష్ట కష్టాలు పడతా ఎక్కుతుంది.
సో ఇది చూస్తున్నారు కదా, తోమా గారు యేసుప్రభు గారు చనిపోయినప్పుడు ఆయన గాయాలు ఏవైతే ఉన్నాయో ఆయన గాయాల్లో చేయి పెడితే కానీ నేను నమ్మనని అన్నారనమాట. అయితే యేసుప్రభు గారు చనిపోయి తిరిగి మూడో దినాన లేచినప్పుడు అప్పుడు తోమా గారితో అన్నారు యేసుప్రభు వారు, తోమా నువ్వు నమ్ము, నా గాయాల్లో చేతులు పెట్టు అని చెప్పి ఆయన చేత ఆయన గాయాల్లో చేతులు పెట్టించుకున్న దానికి సంబంధించిన చిహ్నం అది. సో ఇక్కడ చర్చి వర్క్ ఏదో జరుగుతుంది, ఒకసారి ఏంటిది కనుక్కొని చూసి మనం చెప్దాం. ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇది తోమా గారు ఉన్నప్పుడు ఆయన స్వహస్తాలతో చెక్కిందని చెప్పి అంటున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి థామస్ గారు అక్కడ మనం చూపించాం కదా ఫస్ట్ వీడియోలో. సో అక్కడ తోమా గారిని బల్యాలతో పొడిచినప్పుడు తోమా గారు ఆ గృహలో నుంచి పారిపోయారు కదా. సో అక్కడ పారిపోయినప్పుడు ఆయన అక్కడి నుంచి దాదాపుగా ఈ సెయింట్ థామస్ ఈ మౌంట్ ఏదైతే ఉందో ఈ మౌంట్ వరకు దాదాపుగా మూడు నుంచి ఇంచుమించుగా ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ప్రాంతం వరకు ఆయన ఈ కొండ వైపు వచ్చారు. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ఒక చిన్న గృహలాగా ఉంటే సో తోమా గారు ఇక్కడికి వచ్చేసి కొంతకాలం వరకు కూడా ఈ గృహలోనే ఉండి సో ఆ తర్వాత ఆయన చనిపోవటం అనేది జరిగింది. సో తోమా గారు చనిపోయిన తర్వాత మరలా ఆయన్ని ఇక్కడి నుంచి తీసుకొని మళ్ళా చెన్నైలోని ఇంకో ప్రదేశంలో ఆయన్ని పూడ్చటం అనేది జరిగింది. సో తోమా గారు పొడిచింది ఒక చోట అయితే ఆయన వచ్చి చనిపోయింది ఒక చోట, మరలా ఆయన్ని పూడ్చిపెట్టి సమాధి చేసింది మరి ఇంకొక చోట. సో దానికి చిహ్నంగానే ఇక్కడ ఆయనకి జరిగినటువంటి ఏ అయితే ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటిని ఇక్కడ కొన్ని చిహ్నాలుగా మరి వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఆ మిగతా నెక్స్ట్ మరి తోమా గారిని ఎక్కడైతే సమాధి చేశారో మనం ఆ చర్చికి కూడా వెళ్తున్నాము. సో కప్ కంపల్సరీ తప్పకుండా మీరు ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూస్తే మీకు నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. అప్పుడే తోమా గారి చరిత్ర పూర్తిగా ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత అసలు ఆయన ఎక్కడ చెప్పాడు సువార్త, ఆయన ఎక్కడ చంపబడ్డారు, ఆయన ఎక్కడ సమాధి చేశారు అనేది ఈ మీ మూడు వీడియోల్లో మీకు క్లుప్తంగా నేను అందించడం అనేది జరుగుతుంది. సో మిగతాదంతా నేను పైకి వెళ్ళిన తర్వాత చెప్తాను.
ఇదిగోండి, ఇది కూడా తోమా గారు ఆయన చేత్తో చెక్కినటువంటి క్రాస్ ఇది కూడాను. ఇది వచ్చేసి ఆయన ప్రార్థనకు ముందు ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన వా నీళ్లు తాగటానికి కానీ వాటికి కోసమని ఆయన చేసుకున్నారంట. అప్పట్లో ఆయన వాడినటువంటి మంచినీళ్ళు త్రాగటానికి వాడినటువంటి కుండలు వాటికి సంబంధించిన ఇవి ఇవన్నీ పగిలిపోయినాయి. వాటిని చాలా భద్రంగా దాచిపెట్టారు. చాలా అద్భుతం అనే చెప్పాలి ఇలాంటివన్నీ. మీరు చూస్తున్నది ఏదైతే ఉందో పద్దెనిమిది వందల సంవత్సరంలో అంటే ఎయిటీన్త్ సెంచరీ కాపర్ కాయిన్స్ ఇవి. ఇవి వచ్చేసి five hundred years old coins. అప్పట్లో ఇవే కాయిన్స్. వాళ్ళు ఇప్పుడు మనం వాడుతున్న డబ్బు ఏదైతే ఉందో అప్పట్లో ఇదే అన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అప్పట్లో ఉన్నవారి ఒక్కొక్కరి సేకరించి వాళ్ళ ఫింగర్ బోన్స్ కానీ వాళ్ళ నెయిల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు సేకరించి ఇక్కడ భద్రపరిచారు. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే చెన్నై మహానగరం మొత్తం కూడా కనపడుతుంది. సరే, మనకైతే ఇక్కడ ఒక ఫ్లైట్ కూడా వస్తుంది, దాన్ని కూడా చూపిస్తాను. మనకు వచ్చేసి ఇక్కడే పక్కనే ఎయిర్పోర్ట్ ఉంది. సో కాబట్టి ఇక్కడ నిత్యం ఫ్లైట్స్ ఇదిగో ఇలా వెళ్తూనే ఉంటాయి. చాలా అద్భుతం, సుందరమైన దృశ్యం ఇది. సో ఆ తర్వాత ఆయన్ని మనం ఎక్కడైతే సమాధి చేశారో వెళ్ళాలి అనుకుంటున్నాము. సో అక్కడికి వెళ్ళి మిగతా వీడియో కూడా కంటిన్యూ చేయగలిగితే చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడైతే ఇంతవరకేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, వీడియోస్ పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మీరు ఇలాగే నా ఫ్యామిలీని ఒకసారి ఇట్లండి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ తీస్తూ మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వగలుగుతామని అనుకుంటున్నాము. మీరు చేపించిన ఈ ప్రేమ అభిమానానికి నిజంగా చాలా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాం మేము. ఇప్పుడైతే మనం ఇక కొండ దిగేసి చిన్నగా వెహికల్ దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఒక నిమిషం.
చెప్పు.
ఏ ఏ ఎయిర్ప్లేన్స్ ఏమో కింద నుంచి వెళ్తున్నాయి ఎయిర్ప్లేన్స్.
అది ఏరోప్లేన్స్ కింద నుంచి వెళ్తున్నాయి, దానికి వచ్చిన తిప్పలు ఇవ్వండి ఇప్పుడు.
Please subscribe.
Please do subscribe my channel. Okay దోస్తులు, Bye.
Okay, bye.